హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పుచ్చకాయతో ఐస్. పుచ్చకాయతో ఐస్ తయారు చేసుకోవడం కోసం ముందుగా పుచ్చకాయ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దానిలో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని ఒక నాలుగు స్పూన్లు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకుని దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ జ్యూస్ని వేరే బౌల్ తీసుకుని దానిలో వేసుకోవాలి. దానిలో వేసుకుని ఒకసారి కలిపి ఇలాగే ఐస్ తయారు చేసుకోవచ్చు. లేకపోతే మనకు కొంచెం పుల్ల పుల్లగా కావాలనుకుంటే ఒక నిమ్మకాయ తీసుకుని దానిలో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసి రసం తీసి ఈ జ్యూస్లో వేసుకుని ఒకసారి బాగా కలిపి, నిమ్మకాయ రసం వేయడం వల్ల మనకి కొంచెం స్వీట్ తగ్గుతుంది కాబట్టి స్వీట్ చూసుకుని ఇంకొంచెం పంచదార కావాలనుకుంటే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఐస్ మోల్డ్స్ కానీ లేకపోతే టీ గ్లాసులు కానీ తీసుకుని ఈ జ్యూస్ని ఈ గ్లాసుల్లో వేసుకోవాలి. ఇలా మనకి ఈ జ్యూస్ ఎన్ని గ్లాసులకైతే సరిపోతుందో అన్ని గ్లాసుల్లో వేసుకోవాలి. ఇలా జ్యూస్ మొత్తం అన్ని గ్లాసుల్లో వేసుకున్న తర్వాత వీటిపైన కవర్ చేసుకోవాలి. అల్యూమినియం ఫాయిల్ కానీ, అల్యూమినియం ఫాయిల్ లేకపోతే ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకుని దాన్ని కట్ చేసి ఇలా గ్లాస్ని కవర్ చేసుకోవాలి. ఇలా అన్ని గ్లాసులు ఇదే విధంగా కవర్ చేసుకోవాలి. ఇలా అన్ని గ్లాసులు కవర్ చేసిన తర్వాత ఐస్ స్టిక్స్ పెట్టడం కోసం ఒక నైఫ్ తీసుకుని ఇలా మధ్యలో హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టి ఐస్ స్టిక్స్ పెట్టుకోవాలి. ఇదే విధంగా మొత్తం గ్లాసులన్నిటికి పెట్టుకోవాలి. ఇలా ఐస్ స్టిక్స్ అన్నీ పెట్టేసిన తర్వాత వీటిని డీప్ ఫ్రిడ్జ్లో six to eight hours freeze చేసుకోవాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయిన తర్వాత వీటిని బయటకు తీసి వీటిపైన కవర్ తీసేసి వాటర్ తీసుకుని వాటర్లో డిప్ చేసి కానీ లేకపోతే ఇలా చేత్తో ఫ్రెష్ చేసి కానీ ఐస్ని గ్లాస్ నుంచి తీసేసుకోవచ్చు. ఇలా రఫ్ చేయడం వల్ల ఐస్ గ్లాస్ నుంచి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్ని ఐసులు తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే పుచ్చకాయ ఐస్ రెడీ. ఈ వేసవిలో మీ పిల్లలకు కూడా ఇదే విధంగా పుచ్చకాయతో ఐస్ తయారు చేసి ఇవ్వండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.